నమస్తే, KSK TV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కురబ సంఘం నూతన అధ్యక్షులుగా పర్వతం భీమలింగయ్య. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి కురబ సంఘం నూతన అధ్యక్షులుగా పర్వతం భీమలింగయ్యను కురబ సంఘం నాయకులు మంగళవారం ఎన్నుకున్నారు. ముందుగా కురబ సంఘం నాయకుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అనంతరం కురబ సంఘం నూతన అధ్యక్షులుగా భీమలింగయ్యని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే ఉపాధ్యక్షుడిగా కుమార్ని కురబ సంఘం పెద్దలు శంకర్, గొంగనపల్లి వెంకటేష్, పూజారి శివ, రంగయ్య, సుబ్బరాయుడు, ఆంజనేయులు, గంపన్న, పిఆర్పల్లి వెంకటరాముడు, పర్వతం శేఖర్, కురవ సంఘం నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో నూతన అధ్యక్షుని కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కురబ సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇదిలే అంత మీరప్ప.
దండేశ్వర అట్లా ఉండి దండేశ్వర నీకు గుద్దందంగా అట్లా ఉండి.
నడిపించు మీరు బాము దండేస్తాంలే.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
కొట్టు ఫోటో కొట్టు.
ఏయ్, కొట్టు, ఫోటో కొట్టు.
పిల్లోడు వయసు పిల్లోడు. ఓకేనా?
రైట్.
నేను సెల్ల వేసుకుని కాకుండా డబ్బులు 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 వస్తే పోతాము శంకరన్న.
పని.
తీసుకొని పోదు, పది నిమిషాలు అంతే, ఏం లేదు. కాదు, ఫోన్ చేయరా?
బానే.